ఈరోజు మనం పదకొండవ రోజు కథని విందామండి. మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతం యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటుంది. ఇంకను దీనిని గురించి ఎంత చెప్పినను తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పువ్వులతో పూజించిన ఎడల చాంద్రాయణ వ్రతం చేసినంత ఫలితము కలుగును. విష్ణువార్చనానంతరము పురాణ పఠనము చేసినను, చేయించినను, వినినను, వినిపించినను అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసము చెప్పేదను, శ్రద్ధగా ఆలకింపమని వశిష్ఠుల వారు ఈ విధంగా చెప్పడం మొదలుపెట్టారు. పూర్వము కళింగ దేశమున మందరుడను విప్రుడు కలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేసుకుంటూ అక్కడనే భుజించుచు మద్యపానాది పానీయములు సేవించుతూ తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీపారాధనలు ఆచరణలను పాటించక దురాచారపరుడై మెలుగుచుండేవాడు. అతడి భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవంగా భావించి విసుగు చెందక సకల లోపా లోకోపచారములు చేయుచు అతనికి అంటే అన్ని ఉపచారాలు సకల ఉపచారాలు చేస్తూ పతివ్రత ధర్మమును నిర్వర్తించుచుండెను. మందరుడు ఇతర ఇండ్లల్లో వంటవాడిగా పనిచేయుచు చేయిస్తూ ఇల్లు గడవక చిన్న వర్తక వర్తకము కూడా చేయవలెనని, ఆఖరికి దాని వలన కూడా పొట్ట పోసుకోవడానికి కుదరక దొంగతనాలు చేయుతూ దారి కాచి బాటసారలను బాధించి వారి వద్దనున్న ధనమును వస్తువులను అపహరించి జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవిదారిన పడిపోచుండగా అతనిని భయపెట్టి కొట్టి ధనము అపహరించుచుండగా అక్కడికొక అక్కడికి మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనమును మూటకట్టుకుని వచ్చుచుండెను. సమీపమునున్న ఒక గుహ దగ్గరకు వచ్చేసరికి వ్యాఘ్రం ఒకటి గాండ్రించుచూ వచ్చి కిరాతకునిపై పడి కిరాతకుడు దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుణ్ణి కొట్టి చంపేసింది. అప్పుడు ఈ విధంగా వీళ్ళందరూ చనిపోయిన తర్వాత ఒకే కాలం ఒకే కాలాన్ని చనిపోయారు కాబట్టి యమలోకమునికి నలుగురును నాలుగు విధముల హత్యలు చేసి చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమునకు అనేక శిక్షలు అనుభవించుచు రక్తము కక్కుచు బాధపడుచుండిరి. మందరుడు చనిపోయిన నాటికి నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచార ప్రవర్తయై భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలము గడుపుచుండెను. కొంతకాలానికి ఆమె ఇంటికి ఒక ఋషి పుంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి అర్ఘ్యపాద్యములచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నా భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామస్మరణ చేయుచూ జీవిస్తున్నాను. దానము ఇవన్నీ దానాలు పూజలు ఇవన్నీ చేస్తున్నాను. నాకు మోక్షాన్ని ప్రసాదించమని బ్రతిమలాడుకుంది ఆయన. నేను ఇవన్నీ చేస్తున్నాను కదా స్వామి అని చెప్పి. ఆమె వినయమునకు ఆచారమునకు ఆ ఋషి సంతసించి, అమ్మా, ఈ దినమున కార్తీక పౌర్ణమి చాలా పవిత్రమైన దినము. ఈ దినమున వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుదురు. నేను చమురు తీసుకుని వచ్చేదను. నీవు ప్రమిదను వత్తిని తీసుకుని రావలయును. దేవాలయంలో ఆ ఒత్తిని తెచ్చిన ఫలము నీవందుకొనుము అని చెప్పి తోడునే అన్ అది చెప్పిన తర్వాత ఆవిడ దానికి ఒప్పుకొని వెంటనే దేవాలయానికి వెళ్ళి శుభ్రంగా శుభ్రం చేసి గోమయం చే అలికి ముగ్గు పెట్టి తనే స్వయముగా ఒత్తి చేసి రెండు ఒత్తులు వేసిన వేసి ఋషి తెచ్చిన నూనెను ప్రమిదలో పోసి దీపారాధన చేసింది. అంటే కార్తీక మాసంలో చేసిన ఏ పనైనా, ఒత్తి చేసినా, నూనె పోసినా, వెలిగించినా వీటన్నిటికీ సపరేట్ సపరేట్ పుణ్యాల కింద పరమాత్మ చూస్తున్నాడు. అందుకని ఒక్క దీపం పెడితే కోటి జన్మల పుణ్యం వస్తుంది, కోటి జన్మల నుంచి చేసిన పాపం కూడా పోతుంది అని అందుకే చెప్పడం మొదలు పెట్టారు పెద్దవాళ్ళు మనకి. అటు తర్వాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారినెల్లా ఈ రోజు రాత్రి ఆలయమందు జరుగు పురాణ కాలక్షేపమునకు రమ్మని చెప్పింది. అంటే ఇట్లా పురాణ కాలక్షేపం చేస్తున్నారు, లేకపోతే ఒక పూజ జరుగుతుంది, దానికి వెళ్ళండి అని చెప్పినా సరే అది కూడా చాలా పుణ్యానికి దారితీస్తుంది అని మనకి ఈ కథలో చెప్పారు. ఆమె కూడా ఆ రాత్రి అంతయు పురాణము విని ఆనాటి అంటే ఆ రోజు అక్కడ చెప్పే పురాణ కాలక్షేపం అంతా ఆమె కూడా వింది. ఆమె విష్ణు చింతనతో కాలం గడుపుచూ కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలగుట వల్ల విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకుని పోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్తతో సహవాసము వలన కొంచెము దోషము ఉండడు చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకుని పోయిరి. అచ్చట నరకమందు మరి ముగ్గురుతో బాధపడుతున్న తన భర్తను చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ ఈ నరక బాధలు అనుభవిస్తున్నారు. కాన నా యందు దయ ఉంచి వానిని ఉద్ధరింపుడని ప్రాధేయపడెను. అంత విష్ణుదూతలు, అమ్మా, నీ భర్త బ్రాహ్మణుడై ఉండియు స్నాన సంధ్యాదులు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాణహితుని ప్రేమ ప్రాణహితుని అంటే ప్రాణ స్నేహితుణ్ణి చంపి ధనమును అపహరించాడు. మూడవ వాడు వ్యాఘ్రము. నాలుగవ వాడు పూర్వమున ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించినను అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపనము మద్య మాంస భక్షణము చేసినవాడు కాన పాపాత్ముడై పాప పాపాత్ముడై ఉన్నాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు పడుచున్నారు అని వారి చరిత్రలు చెప్పిరి. అందుకామె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురికి కూడా ఉద్ధరింపుడని ప్రార్థించగా, అందులకు ఆ దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తి చేసిన ఫలము వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలమును కిరాతకునకు, పురాణము వినుట వలన కలిగిన ఫలము ఆ విప్రునకు ధారపోసినచో వారికి మోక్షము కలుగునని చెప్పగా, అందులో ఆమె అట్లే ధారపోసెను. ఆ నలుగురు ఆమె కడకు వచ్చి విమానమెక్కి వైకుంఠమునకు వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలుగునో వింటివా అని వశిష్ఠుల వారు చెప్పిరి. ఇట్లు స్కాంత పురాణాంతర్గత విష్ణు వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఏకాదశాధ్యాయము పదకొండవ రోజు అధ్యాయము సమాప్తము. ఇక్కడ ఋషివారు చెప్పదలుచుకున్నది ఏంటంటే, పుణ్యాన్ని ధారపోయడం ఎలా కుదురుతుంది? దీనికి చిన్న మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను ఈరోజు. పెద్ద కథ ఏమీ చెప్పకుండా చిన్న ఉదాహరణ. ఇప్పుడు మనము ఏదన్నా తిని అది బలం వచ్చేది తింటేనే బలము పట్టి, అంటే మనలో ఉన్న మిగతా అన్ని ఆ దీనికి వెళ్ళి రక్తంగా మారి అప్పుడు అది మనకి ఉపయోగపడుతుంది కదా. అంటే దానికి సంబంధించిన రక్తానికి సంబంధించింది పడితేనే రక్తము మనకి పడుతుంది కదా, ఏదన్నా మనిషి తింటే. కానీ ఇక్కడ మీరు ఒకటి ఆలోచించండి, వేరే మనిషి ఎవరైనా, అంటే మనకు సంబంధం లేని వ్యక్తో లేకపోతే మనకు తెలియని వ్యక్తో చక్కగా మంచి పుష్టి ఆహారం తిని చక్కగా రక్తం పట్టించుకుంటే అది అతని నుంచి మనకు, అతను మనకు రక్తదానం చేశాడు అనుకోండి, అప్పుడు కూడా మనం తినకుండానే కూడా రక్తం వస్తుంది కదా మనకి, మనం ఎక్కించుకుంటే. అలాగే ఒకవేళ మనం మనస్ఫూర్తిగా మనం చేసిన పుణ్యం వాళ్ళకి దక్కాలి అని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటే, ఇప్పుడు అమ్మ చేసే పని అదేనండి. ఇంట్లో ప్రతి తల్లి, ప్రతి ఆడతల్లి చేసే పని ఏంటంటే తన పిల్లల్ని తను చేస్తున్న పుణ్యం ఇచ్చి కాపాడమని దేవుణ్ణి కోరుకుంటుంది. తన భర్తని, తన పిల్లల్ని, తను చేస్తున్న ఈ పూజల్ని ఫలితంగా వాళ్ళని చల్లగా చూడమని, వాళ్ళు బాగుండాలి, భర్త బాగా డబ్బులు సంపాదించాలన్నా, పిల్లలు బాగా చదువుకొని వృద్ధిలోకి రావాలన్నా తల్లి కోరుకునేది ఏంటంటే నేను చేసిన పుణ్య ఫలము పిల్లలకి ఇవ్వమని దేవుణ్ణి కోరుకుంటుంది. అంటే డైరెక్ట్గా చెయ్యాలా? చెయ్యాలి, అది తప్పదు. కానీ ఇలా కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పాను. నమస్తే. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.